Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే రాజ్మాతో గుడాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెద్ద గ్లాస్తో వన్ గ్లాస్ రాజ్మా తీసేసుకొని వాటర్ వేసుకొని క్లీన్గా క్లీన్ చేసేసాను. తర్వాత అవి అవి మునిగేలాగా వాటర్ వేసేసి ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ నానాక చూడండి, కొంచెం అంటే పెద్ద సైజ్ అవుతాయి, అంటే ఉబ్బడం లాగా అలా అవుతాయి. నా చూడండి పెద్దగా అయిపోయాయి. తర్వాత నేను ఇప్పుడు ఇవి కుక్కర్లో వేస్తున్నా, అవే వాటర్ వేసుకుంటున్నా, ఎందుకంటే ముందుగానే వాటిని క్లీన్ చేసుకున్నా కనుక. సో అందులో కూడా వాటర్ మనం అవి మునిగేలాగా వాటర్ వేసేసుకొని నేనైతే మూత పెట్టి కొంచెం సాల్ట్ కూడా వేసేసేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూడండి, సాల్ట్ వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసి నేను హై ఫ్లేమ్లో పెట్టేసి నాకైతే టూ విజిల్స్ ఉడికాయి. మీరు అంటే కుక్కర్స్ని బట్టి ఉంటాయి, కొంతమందికి త్రీ విజిల్స్ కూడా ఉడకొచ్చు. సో టూ విజిల్స్ అయిపోయాక మొత్తం చల్లారాక ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిచ్చి తర్వాత నేను మూత తీసాను. చూడాయి చూడండి మంచిగా ఉడికాయి రాజ్మా అయితే. సో ఇలా ఉడికిన తర్వాత ఇందులో వాటర్ తీసేసి ఆ వాటర్తో కూడా మనం చారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అందులో వాటర్ తీసేసి గింజలను పోనికేస్తున్నా చూడండి. వీటిని రాజ్మా గుగ్గిళ్ళు అని కూడా అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను. కొంచెం ఎండుమిర్చి వేగాక నేను పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి నేను ఒక సెవెన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అవి కొంచెం వేగాక చూడండి, నేను ఈ వాటర్ని కూడా చూపించా, అవి చారు చేసుకోవచ్చు అని. తర్వాత నేను ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసాను. తర్వాత నేను కొంచెం ఆ వెల్లుల్లి కూడా వేగాక ఒక చిన్న ఆనియన్ వేసేసాను. ఆనియన్ కూడా మరీ అంత వేగన అవసరం లేదు, నార్మల్గా వేగాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, ఆ కరివేపాకు వేగాక చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. రెసిపీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు నేను చిటికెడంతా పసుపు వేస్తున్నాను.
పసుపు కూడా కలిసాక నేను ఇప్పుడు ఉడికించిన రాజ్మాను అందులో వేసేసాను. వేసేసాక కలుపుతున్నా చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలపాలి. మనం అందులో ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇంకొంచెం పడితే వేసుకోవాలి టేస్ట్ చూసుకొని. ఇప్పుడు నేను ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇప్పుడు కలిపాక నేను ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఫైనల్గా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు హార్ట్ఫుల్గా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు.